వీకెండే రానే వచ్చేసింది. వీకెండే రాగానే అందరూ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తుంటారు. ఈ వారం ఎలిమినేట్ అయి బయటకు ఎవరు వచ్చేస్తారంటే అభిమానులందరిలో చాలా ఆతృత పెరుగుతుందని చెప్పవచ్చు. అయితే ఈ వారం అటు ఓటింగ్ లిస్ట్లో బాగా సోనియా కనిపిస్తుంది. ఈ వారం సోనియా బయటకు వచ్చేయడం కన్ఫర్మ్ అంటే అభిమానులందరూ ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. అలాగే ఈ వారం సోనియాని అయితే ఎలిమినేషన్ చేయడానికి బిగ్ బాస్ సిద్ధమైపోయింది. బిగ్ బాస్ అయితే సోనియాని ఎలిమినేషన్ చేయడానికి ఏమాత్రం ఇష్టపడలేదట. సోనియాని ఎలాగైనా సేవ్ చేసి హౌస్లో ఉండాలి, కొన్ని రోజులు ఇంకా నడపాలి అనేసి అనుకుంటుందంట. కానీ బయట బిగ్ బాస్ యాజమాన్యానికి తెలిసిన కొన్ని విషయాల ప్రకారం ఎలాగైనా సరే సోనియాని ఎలిమినేషన్ చేయకపోతే నువ్వు మన ఈ సీజన్ అయితే చాలా దెబ్బతింటుంది, ఈ సీజన్కు చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది బిగ్ బాస్ అంటూ సోనియాని ఎలాగైనా సరే ఎలిమినేట్ చేయాలని చెప్పడం అయితే జరిగిందంటే. ఆ మాత్రం కానీ బిగ్ బాస్ ఏమాత్రం అనుకుంటా సీక్రెట్ రూమ్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నట్లు, అక్కడ సదుపాయాలు లేకపోవడం వల్ల ఈ వారం కంపల్సరీ ఇంకా సోనియాని ఎలిమినేషన్ చేసి బయటకు పంపించేసినట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా సరే అభిమానులు అనుకున్న పని అయితే ఈసారి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. హౌస్లోకి వెళ్ళిన కాంచి నేనైతే ఎలిమినేషన్ అవ్వను అన్నట్టుగా బిహేవ్ చేసిన సోనియా ఈసారి గట్టి జలక్ తిన్నదని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు.